Secunderabad parliament B R S M P అభ్యర్థి తీగుల పద్మారావు గౌడ్ స్థానిక ఎమ్మెల్యే ముఠా గోపాల్ ఆదేశాల మేరకు ఈరోజు ముషీరాబాద్ చేపల మార్కెట్ ఆవరణలో పార్లమెంటు బీఆర్ఎస్ ఎంపీ అభ్యర్థి ఎన్నికల ప్రచారం ప్రజలు బ్రహ్మరథం పడుతున్నారని, ఇంటింటి గడప గడప కార్యక్రమానికి బీఆర్ఎస్ పార్టీ ప్రచారానికి పద్మారావును గెలిపించాలని ముషీరాబాద్ బీఆర్ఎస్ పార్టీ సీనియర్ నాయకుడు మీసాల శివప్రసాద్ మహిళ మహిళలతో కలిసి బొట్టు కార్యక్రమాన్ని నిర్వహించారు. కారు గుర్తుకు ఓటు వేసి అత్యధిక మెజార్టీ గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమానికి గాండ్ల బాలమణి, గాండ్ల గణేష్, బీఆర్ఎస్ పార్టీ మహిళలు, కార్యకర్తలు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.